నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము ఉత్తరకాండము పంచాధిక శతతమః సర్గః నూట ఐదవ సర్గ. దుర్వాసుడు శపించును అనే భయము చేత లక్ష్మణుడు నియమభంగమైనను లెక్కచేయక రాముని దగ్గరకు వచ్చి ఆతని రాకను గూర్చి చెప్పుట. రాముడు దుర్వాసునకు భోజనము పెట్టుట. ఆతడు వెళ్ళిపోయిన పిమ్మట రామునకు లక్ష్మణుని విషయమున చింత కలుగుట. తథా తయోః సంవదతోర్దుర్వాసా భగవాన్ ఋషిః రామస్య దర్శనాకాంక్షీ రాజద్వారముపాగమత్. ఆ రాముడు కాలపురుషుడు ఈ విధముగా సంభాషణ చేయుచుండగా పూజ్యుడైన దుర్వాసముని రాముని దర్శనమును కోరుచు రాజద్వారము వద్దకు వచ్చెను. సోభిగమ్యతు సౌమిత్రిమువాచ ఋషి సత్తమః రామం దర్శయ మే శీఘ్రం పురామేర్థోతి వర్తతే. ఆ మహాముని లక్ష్మణుని సమీపించి శీఘ్రముగా నాకు రాముణ్ణి చూపుము, కానిచో నా కార్యము మించిపోవును అని పలికెను. మునేస్తు భాషితం శ్రుత్వా లక్ష్మణః పరవీరః అభివాద్య మహాత్మానం వాక్యమేతదువాచః. శత్రువీర సంహారకుడైన లక్ష్మణుడు ఆ ముని మాటలు విని మహాత్ముడైన ఆతనికి నమస్కరించి ఇట్లు పలికెను. కిం కార్యం బ్రూహి భగవన్ కోహ్యర్థః కిం కరోమ్యహం వ్యగ్రో హి రాఘవో బ్రహ్మన్ ముహూర్తం ప్రతిపాల్యతాం. ఓ పూజ్యుడా, ఏమి పనో చెప్పుము, ఏ ప్రయోజనమునకై వచ్చినావు, నేను నీకు ఏమి చేయుదును? బ్రాహ్మణా, రాముడు పని తొందరలో ఉన్నాడు, ఒక్క ముహూర్త కాలము నిరీక్షించుము. తచ్ఛ్రుత్వా మునిశార్దూలః క్రోధేన కలుషీకృతః ఉవాచ లక్ష్మణం వాక్యం నిర్దహన్నివ చక్షుషా. ఆ మునిశ్రేష్ఠుడు ఆ మాట విని కోపావేశము పొంది లక్ష్మణుణ్ణి చూపుతో కాల్చివేయుచున్నాడా అన్నట్లు చూచుచు ఇట్లు పలికెను. అస్మిన్ క్షణే మాం సౌమిత్రే రామాయ ప్రతివేదయా అస్మిన్ క్షణే మాం సౌమిత్రే న నివేదయసే యది విషయం త్వాం పురం చైవ శపిష్యే రాఘవం తథా భరతం చైవ సౌమిత్రే యుష్మాకం యా చ సంతతిః నహి శక్ష్యామ్యహం భూయో మన్యుం ధారయితుం హృది. ఓ లక్ష్మణ, నన్ను గూర్చి రామునకు ఈ క్షణమునందే తెలుపుము. అట్లు చేయకపోయినచో ఈ దేశమును, నిన్ను, రాముణ్ణి, భరతుణ్ణి, మీ సంతానమును కూడా శపించెదను. నేను నా కోపమును మనస్సులో అణచుకొనజాలను. తచ్ఛ్రుత్వా ఘోర సంకాశం వాక్యం తస్య మహాత్మనః చింతయామాస మనసా తస్య వాక్యస్య నిశ్చయం. మహాప్రభావవంతుడైన ఆ మునీశ్వరుని భయంకరమైన ఆ వాక్యమును విని లక్ష్మణుడు ఆ వాక్యము విషయమున చేయవలసిన నిర్ణయమును గూర్చి ఆలోచించెను. ఏకస్య మరణం మేస్తు మా భూత్ సర్వ వినాశనం ఇతి బుద్ధ్యా వినిశ్చిత్య రాఘవాయన్యవేదయత్. నాకు ఒక్కనికే మరణము వచ్చుగాక, అందరికీ వినాశము రాకుండుగాక అని మనస్సులో నిశ్చయించుకుని లక్ష్మణుడు రామునకు ఆతని గూర్చి తెలిపెను. లక్ష్మణస్య వచ శ్రుత్వా రామః కాలం విసృజ్య చ నిసృత్య త్వరితో రాజా అత్రేః పుత్రం దదర్శః. రాజైన రాముడు లక్ష్మణుని మాటలు విని కాలపురుషుణ్ణి పంపివేసి తొందరపడుచు బయటకు వచ్చి దుర్వాసుణ్ణి చూచెను. సోభివాద్య మహాత్మానం జ్వలంతమివ తేజసా కిం కార్యమితి కాకుత్స్థ కృతాంజలిరభాషత. రాముడు తేజస్సుతో మండుచున్నాడా అన్నట్లున్న ఆ మునీశ్వరునికి నమస్కరించి అంజలి ఘటించి ఏమి చేయవలెను అని ప్రశ్నించెను. తద్వాక్యం రాఘవేణోక్తం శ్రుత్వా మునివరః ప్రభుః ప్రత్యాహ రామం దుర్వాసాః శ్రూయతాం ధర్మవత్సలా. సమర్థుడు మునిశ్రేష్ఠుడు అయిన ఆ దుర్వాసుడు రాముని మాటలు విని రామునితో ఇట్లు పలికెను. ధర్మమునందు ఆసక్తి కలవాడా వినుము. అద్య వర్ష సహస్రస్య సమాప్తిర్మమ రాఘవ సోహం భోజనమిచ్ఛామి యథాసిద్ధం తవానఘ. నేను నా అనశన వ్రతము అనగా ఉపవాసము ప్రారంభించి ఈనాటికి వెయ్యి సంవత్సరములు పూర్తి అయినవి. అట్టి నేను నీవు ఇచ్చిన భోజనమును ఎట్లు సిద్ధముగా ఉన్నదో అట్లు చేయవలెను అని కోరుచున్నాను. తచ్ఛ్రుత్వా వచనం రాజా రాఘవః ప్రీతమానసః భోజనం మునిముఖ్యాయ యథాసిద్ధముపాహరత్. ఆ మాటలు విని రాజైన రాముడు సంతోషించి ఆ దుర్వాసునకు యథాసిద్ధముగా భోజనము పెట్టించెను. సతు భుక్త్వా మునిశ్రేష్ఠస్తదన్నమమృతోపమం సాధు రామేతి సంభాష్య స్వమాశ్రమముపాగమత్. ఆ మునిశ్రేష్ఠుడు అమృతము వంటి ఆ అన్నమును తిని రామా చాలా బాగున్నది అని పలికి తన ఆశ్రమమునకు వెళ్ళిపోయెను. తస్మిన్ గతే మునివరే స్వాశ్రమం లక్ష్మణాగ్రజః సంస్మృత్య కాలవాక్యాని తతో దుఃఖముపాగమత్. దుర్వాసుడు తన ఆశ్రమమునకు వెళ్లిన పిమ్మట రాముడు కాలపురుషుని మాటలు స్మరించి దుఃఖాక్రాంతుడయ్యను. దుఃఖేన చ సుసంతప్తః స్మృత్వా తద్ఘోర దర్శనం అవాంగ్ముఖో దీనమనా వ్యాహర్తుం న శశాకః. భయంకరముగా కనబడుచున్న ఆ వాక్యమును స్మరించి దుఃఖ సంతప్తుడై దైన్యముతో తలవంచుకొని ఏమి మాటలాడజాలకపోయెను. తతో బుద్ధ్యా వినిశ్చిత్య కాలవాక్యాని రాఘవః నైతదస్తీతి నిశ్చిత్య తూష్ణీమాసీన్మహాయశాః. మహాకీర్తిమంతుడైన రాముడు పిమ్మట కాలపురుషుడు చెప్పిన మాటలు స్మరించి ఇంక ఏమైనా సోదరాది పరివారమంతా నశించవలసినదే అని నిర్ణయించుకుని మౌనముగా ఉండెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఉత్తరకాండే పంచోత్తర శతతమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతేః స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.